Nagamalleswararao, retired senior section ఇంజనీర్ని. నేను రిటైర్ అయ్యి 12 సంవత్సరాలు అయింది. నేను 40 ఇయర్స్ నుంచి ఆయుర్వేదము, హోమియో, అలోపతి, యునాని ఇలాంటి ఎన్నో సబ్జెక్టులు చదివాను ఖాళీ టైంలో. నేను రిటైర్ అయ్యే అప్పుడు చదివిన సబ్జెక్టుని గుర్తు చేసుకున్నాను. తర్వాత నా వైఫ్కి మోకాళ్ళ నొప్పులు, ఆమె అమెరికాలో ఉంది. అమెరికా నుంచి వచ్చే లోపల ఆమెకి ఒక పెయిన్ కిల్లింగ్ ఆయిల్ తయారు చేద్దామనే ఐడియాతో నేను ఒక హెర్బల్ ఆయిల్ తయారు చేశాను. ఆ హెర్బల్ ఆయిల్ని తయారు చేసిన తర్వాత ఇది ఎలా పనిచేస్తుందని నా యొక్క మిత్రులు, ఫ్రెండ్స్ని, శ్రేయోభిలాషుల్ని, రిలేషన్స్లో చాలామందికి అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత వాళ్ళ మోకాళ్ళ నొప్పులు 2 నుంచి 5 నిమిషాల్లో 80%, 40%, 50% అలా తగ్గుకుంటుంది. రెండే రెండు నిమిషాల నుంచి 5 నిమిషాల లోపల ఇలా తయారు చేసిన తర్వాత చాలామందికి నేను అప్లై చేసినప్పుడు మోకాళ్ళకి నీ ప్యాడ్స్ వేసుకుంటేనే నిలబడలేరు, కొంతమంది నడవలేరు. అలాంటిది నేను ఇది అప్లై చేసిన తర్వాత మోకాళ్ళ నొప్పులకి నీ ప్యాడ్స్ తీసేసి వాళ్ళు నడుస్తున్నారు. తర్వాత ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ ఇంకోళ్ళు కానీ ఎక్కువగా సిస్టమ్ ముందు కూర్చున్నప్పుడు వాళ్ళకి మెడ నొప్పులు, భుజాల నొప్పులు, బ్యాక్ పెయిన్స్ వస్తాయి. ఇలాంటి వాళ్ళకి ఇది రాసిన 2 నుంచి 5 నిమిషాల్లో మీకు మంచి రిలీఫ్ వస్తుంది. ఇంకా బెటర్గా రిలీఫ్ రావాలంటే మీకు ఎక్కడైతే పెయిన్స్ ఉన్నాయో సాల్ట్ అంటే క్రిస్టల్ సాల్ట్ 1 కేజీ తీసుకోండి, 1 కేజీ శాండ్ తీసుకోండి. ఇల్లు కట్టేది ఇసుక ఉంటుంది కదా, అది తీసుకుని రెండు కలిపేసి మీరు మూకుళ్ళో పెట్టి ఫ్రై చేసిన తర్వాత అది ఒక టవల్లో 4 టవల్ 4 పొరలు పెట్టేసేసి లైట్గా మూట కట్టేసి మీరు అక్కడ కాపడం పెట్టండి. ఎందుకు కాపడం పెట్టాలంటే ఇప్పుడు నెయ్యి బయట ఉన్నప్పుడు గడ్డగట్టుద్ది, అది హీట్ చేసినప్పుడు పల్చన అవుతుంది అన్నమాట నెయ్యి. అలాగే ఎప్పుడైతే మీరు హీట్ చేస్తారో బ్లడ్ అనేది పల్చన అయ్యి అక్కడి నుంచి కదులుతుంది. ఎప్పుడైతే మీరు హీట్ చేస్తున్నారో ప్రపంచంలో ఎనీ మెటీరియల్ని హీట్ చేసినప్పుడు ఎక్స్పాండ్ అవుతుంది. మీరు ఎప్పుడైతే మోకాళ్ళ దగ్గర, మెడనొప్పుడో, భుజాల దగ్గర హీట్ చేసినప్పుడు అక్కడున్న బోన్స్ ఎక్స్పాండ్ అయ్యి మీరు ఏదైతే ఈ oil apply, medicated oil, ayurvedam oil, herbal oil అనుకోండి, దీన్ని మీరు అప్లై చేసి మసాజ్ చేసినప్పుడు చర్మ రంధ్రాలు, స్వేద గ్రంథులు అంటారు, వాటి ద్వారా బాడీలోకి సక్ చేసుకుని మీకు వేడి చేసిన తర్వాత, కాపడం పెట్టిన తర్వాత 5 to 10 minutes ఆగండి. ఆగిన తర్వాత అక్కడ వేడంతా చల్లారిన తర్వాత ఈ ఆయిల్ అప్లై చేయండి. ఈ ఆయిల్ అప్లై చేసి మసాజ్ చేయండి. మోకాళ్ళకి 4 వైపులన ఎక్కడైతే పెయిన్ ఉందో అక్కడే రాయండి. వేరే చోట రాస్తే ఆయిల్ వేస్ట్ అవుతుంది, కాస్ట్ అవుతుంది అన్నమాట. నెంబర్ ఆఫ్ ఆయిల్స్ పడతాయి. మీరు అందుకోసం మోకాళ్ళ దగ్గర మరియు మోకాళ్ళకి బెత్తిడి కింద ఇవన్నీ మేము మీకు వీడియోలో చూపిస్తాము, దాని ప్రకారం ఫాలో అవ్వండి. కాపడం పెట్టుకోసిన తర్వాత తగ్గిపోయిన తర్వాత మీరు దీనికి మసాజ్ చేసుకున్న తర్వాత ప్లాస్టిక్ బ్యాగ్ ఒక కవర్ ఇస్తాము. దీంతో పాటు ఆ కవర్ని తొడిగేసి పై వైపున కింద వైపున తాడు పోసి కట్టండి. దారం పోసి కడితే ఆ కవరు కదలకుండా ఉంటుంది. ఈ ఆయిల్ శరీరం మీద ఎంత ఎక్కువసేపు ఉంటే అంత బాగా పనిచేస్తుంది. నేను ఈ ఆయిల్ని దగ్గర దగ్గర 50 రకాల హెర్బల్స్ తయారు చేశాను. దూర దూర ప్రాంతాలకు పోయి కలెక్ట్ చేశాను. ఈ హెర్బల్ ఆయిల్ వాడటం మూలాన ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు, స్కిన్ ఎలర్జీ కూడా ఉండదు. మీకు ఆయిల్ని చూపిస్తున్నాను. లార్జ్ స్కేల్లో తయారు చేసుకున్నాను. ఎంతోమంది వచ్చి ఈ రాసుకొని చాలా తృప్తి పడుతున్నారు. పెయిన్స్ తగ్గిపోతున్నాయి. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా పిల్లలకు కానీ. ఇది వచ్చేసి మోకాళ్ళ నొప్పులు, మెడ నొప్పి, భుజాల నొప్పులు, మళ్ళీ బ్యాక్ పెయిన్, సయాటికాలో ఓన్లీ పెయిన్స్ తగ్గుతాయి. సయాటికా అంటే నరం ప్రెస్ అవటం మూలాన ఆ పెయిన్స్ వస్తాయి. సయాటికా నరం ట్విస్ట్ చేసుకుని ఎక్స్పర్ట్ దగ్గర అది సరి చేసుకోవాలి. దాని ద్వారా వచ్చే నొప్పులు మటుకే తగ్గుతాయి. మోకాళ్ళకు కానీ వీపుకు కానీ మజిల్స్ పెయిన్స్ కూడా తగ్గుతాయి. ఇప్పుడు ఈ ఆయిల్ ఎలా అప్లై చేయాలో లైవ్లో మీకు చూపిస్తాను. దీనివలన ఎంతో ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు నేను తయారు చేసిన ఆయిల్ నేను రాసుకుని మీకు చూపిస్తున్నాను. ఇట్లాగూ క్లాక్ వైజ్ గాను యాంటీ క్లాక్ వైజ్ గాను ఇట్లా అప్లై చేయాలి. ఒక 5 నుంచి 10 నిమిషాలు ఇట్లా పెట్టుకుంటే ఈ బిళ్ళ ఉంటుంది కదా, ఈ బిళ్ళకి రౌండ్గా క్లాక్ వైజ్ యాంటీ క్లాక్ వైజ్లో మీరు అప్లై చేయాలి. ఇట్లా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మీకు టైమును బట్టి మీరు చేసుకోండి. తర్వాత ఇటు పక్కన ఈ ప్లేసు ఈ మోకాల దగ్గర ఈ సైడ్కి ఇక్కడ అప్లై చేయండి, clock wise, anti clock wise. మళ్ళీ ఇటు పక్కన కూడా clock wise, anti clock wise ఇట్లా ఈ వేలు పెట్టినప్పుడు మీకు ప్రెషర్ బాగా వస్తుంది. ఇట్లా అరచేయి పెట్టిన దానికంటే ఇట్లా చేయటం మూలాన మీకు ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇది నా ఈ మూడు పక్కలు అయిపోయింది, ఇటు పక్కన, ఈ పైన, ఇటు సైడ్న. ఇప్పుడు మీరు ఈ అడుగు భాగమున మెత్తడి ప్రదేశం ఉంటుంది. ఈ అడుగు భాగంలో ఇక్కడ కూడా ఈ ఆయిల్ని అప్లై చేయండి మంచిగా. ఇప్పుడు మూడు సైడ్లు అయింది. ఇది నాలుగో సైడు కింద మడత దగ్గర మెత్తగా ఉంటుంది. ఆ మెత్తగా ఉన్న ప్లేస్లో మీరు మసాజ్ చేయండి ఆయిల్ వేసుకుని. నెక్స్ట్ ఐదో పాయింట్, ఈ ఆయిల్ ఇక్కడ మోకాలికి బెత్తడి కింద ఇక్కడ బొటనవేలుతో మీరు మసాజ్ చేసుకోండి. ఈ మోకాలికి బెత్తడి కింద ఈ పార్ట్ అంతా చేయాలి. చేస్తే మీకు ఇక్కడ నర్వ్ సిస్టము పైనుంచి కిందకి, కింద నుంచి పై వెళ్ళే నర్వ్ సిస్టము బ్లడ్ ఫ్లో ఇక్కడ ఉంటుంది ఎక్కువగా. మీరు ఇట్లా 5 నుంచి 10 నిమిషాలు మీరు మసాజ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం ఫ్యూ డ్రాప్స్ ఆయిల్ వేసి ఇట్లా సింగిల్ ఫింగర్తోనే లైట్గా అప్లై చేయండి. ఆయిల్ మీకు పైకి కనపడాలి. అన్ని వైపులా సింగిల్ ఫింగర్తోనే ఇట్లా అప్లై చేసినప్పుడు మీకు ఆయిల్ విజిబుల్గా కనపడాలి. ఒక్క ఏలుతోనే అనండి, ప్రెషర్ పెట్టమాకండి. చాలా మైల్డ్గా, చాలా మైల్డ్గా అనండి ఒక్క ఏలుతోనే. అన్ని ఏళ్ళతో పెట్టినప్పుడు ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి ఇట్లా ఆయిల్ విజిబుల్గా కనపడుతుంది కదా. తర్వాత లాస్ట్కి ఈ అడుగు భాగంలో కూడా లైట్గా అప్లై చేయండి. ఇట్లా నాలుగు పక్కల లైట్గా సింగిల్ ఫింగర్తోనే చేసుకోండి.
ఆయిల్ కళ్ళకి కనపడాలి. లాస్ట్గా ఐదో పాయింట్లో మీరు ఇక్కడ బెత్తెడు కిందకి ఈ మోకాలు చిప్ అంటారు కదా, దానికి కింద అప్లై చేయండి. ఇలా చేయటం మూలాన ఆయిల్ స్కిన్ బాడీ మీద స్కిన్ మీద ఎక్కువసేపు ఉండి మీకు చెమట గ్రంథుల ద్వారా ఆయిల్ లోపలికి అబ్జర్వ్ అవుతూ ఉంటుంది. విజిబుల్గా కనపడాలి మీకు ఆయిల్. ఇంకా వేరే ప్లేస్లు ఎక్కడ రాయమాకండి. ఇక్కడ రాయటం మూలాన ఏంటంటే ఒక పెయిన్ దగ్గరే రాయండి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇలాంటి ప్లాస్టిక్ కవర్ ఒకటి మీకు ఇస్తాము. ఇచ్చిన తర్వాత దీన్ని ఇలా తొడిగి ఇది ఈ సెంటర్కి ఈ కవర్ రావాలి. వచ్చిన తర్వాత దీనికి ఇలా పెట్టేసుకుని దారం పోసి కడతం మూలాన ఈ పేపర్ ఊడిపోకుండా ఉంటుంది. కింద కట్టేటప్పుడు మోకాలు కిందకి ఇట్లా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకుని ఊడిపోకుండా లూజ్ ఉంటుంది. ఆ లూజ్ ఉండటం మూలాన మీకు ఫోల్డ్ చేయటానికి వీలు ఉంటుంది. మీరు ఈ పేపర్ని ఉదయం స్నానం చేసిన తర్వాత ఒక అరగంట తర్వాత ఈ ఏది కాపడం పెట్టుకుని, కాపడం పెట్టిన తర్వాత ఒక 10 to 15 minutes తర్వాత ఇక్కడ వేడంతా తగ్గిపోతుంది. అప్పుడు ఈ ఆయిల్ మసాజ్ చేసుకుని ఇట్లా పేపర్ పెట్టుకోండి. బాడీ బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. మళ్ళీ స్నానం చేసే టైంలోనే తీయండి. మీరు తీసిన తర్వాత స్నానం చేసేటప్పుడు మీరు ఎక్కడైతే ఆయిల్ అప్లై చేశారో అక్కడ వేడి నీళ్ళు పోసుకొని ఈ విమ్ సోపుతో అప్లై చేసి ఈ స్క్రబ్తో అదంతా పాత ఆయిల్ అంతా పోవాలి. పాత ఆయిల్ ఎందుకు పోవాలంటే మనం ముందు అప్లై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, అది అక్కడే ఉండిపోతుంది. ఈ విమ్ సబ్బుతో తోమినప్పుడు ఆయిల్ మొత్తం వాష్ అవుట్ అవుతుంది. ఈ స్క్రబ్తో రుద్దితే ఇంకా ఎక్కువగా క్లీన్ అవుతుంది. క్లీన్ అయిపోయిన తర్వాత స్నానం చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ అప్లై చేసి ఇలా చేయండి. ఇలా చేయటం మూలాన మీకు పాత ఆయిల్ని లోపల నుంచి బయటికి తీసేస్తుంది ఆ హోల్స్లోంచి. ఈ కొత్త ఆయిల్ అప్లై చేసినప్పుడు ఇది మళ్ళీ లోపలికి వెళ్తుంది. మీరు పాత ఆయిల్ని వాష్ చేయకుండా రాస్తే 50% రిజల్టే వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ పాత ఆయిల్ అక్కడ ఉంటుంది. ఆయిల్ ఉన్న తర్వాత ఏమవుతుందంటే మన శరీరము ఆయిల్లో ఉన్న మెడికేటెడ్ వాల్యూస్ని సక్ చేసుకుంటుంది, ఓన్లీ ఆయిలే మిగులుతుంది. సో మళ్ళీ సెకండ్ టైం చేసేటప్పుడు ఇచ్చేసేటప్పుడు కూడా మీరు వాష్ చేసుకోతే రెండు కాళ్ళకు నొప్పులు ఉంటాయో ఒక కాలుకే పెట్టుకోండి. ఫస్ట్ డే రోజు పెట్టినప్పుడు ఒక కాలుకి నొప్పి తగ్గుద్ది, ఒక కాలుకి నొప్పి ఉంటుంది. అప్పుడు మీకు ఆయిల్ ఎలా పనిచేసింది అనేది మీకు తెలిసిపోతుంది. సెకండ్ డే నుంచి మీకు రెండు కాళ్ళకు ఉంటే రెండు కాళ్ళకి ఇదే విధంగా ఈ ఆయిల్ అప్లై చేయండి. ఇది చేయటం మూలాన ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలర్జీలు ఉండవు, ఏది ఉండదు. ఇది ఆయిల్ వాడటం మూలాన మీకు మామూలుగా బజార్లో దొరికే ట్యాబ్లెట్స్ కానీ ఏ అయినా కానీ మీకు కడుపులో మంట వస్తుంది, గ్యాస్ వస్తుంది, లివర్ ఖరాబ్ అవుతుంది, కిడ్నీలు ఖరాబ్ అవుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఎక్స్టర్నల్గా మీకు నిమిషాల్లో నొప్పి తగ్గించే ఆయిల్ నేను తయారు చేశాను. మన శరీరంలో ఉన్న వేడికి మనం తాగిన నీళ్లు బ్లడ్లోకి వెళ్తుంది. బ్లడ్లో ఉన్న టెంపరేచర్తో కాల్షియం బైకార్బోనేట్ అయి విడిపోయి, ఆ విడిపోయిన కాల్షియము కొంత చెమట రూపంలో వస్తుంది, కొంత యూరిన్లో వస్తుంది, కొంత మిగిలింది ఎయిర్ రూట్స్ దగ్గరికి వెళ్తుంది. మళ్ళీ ఏదైతే మేజర్ జాయింట్స్ ఉంటుందో అక్కడ అక్యూములేట్ అవుతుంది. అక్కడ అక్యూములేట్ అయిన తర్వాత అది ఒక క్రిస్టల్స్ లాగా తయారయ్యి మీకు అక్కడున్న కార్టిలేజ్ని అరగదీస్తుంది. మెయిన్ ప్రాబ్లము మనం తీసుకునే ఎక్సెస్ కాల్షియం మూలానే ఈ మోకాళ్ళ నొప్పులు వస్తాయి. మెడ నొప్పులకి వంగటం మూలాన అక్కడ కదలిక లేక ఈ సాల్ట్స్ అక్కడ అక్యూములేట్ అవుతాయి. ఎప్పుడైతే మీరు కాపడం పెడతారో అదంతా లూజ్ అయిపోయి ఆయిల్ పెట్టినప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ పెరిగి మీకు నొప్పి తగ్గిపోతుంది. వాటిల్ని బాగా షేక్ చేయండి. షేక్ చేయటం మూలాన దాంట్లో ఉన్న మెడిసిన్స్ అన్నీ మంచిగా మిక్స్ అవుతాయి. కొన్ని మెడిసిన్స్ మీరు బయట కొన్నప్పుడు షేక్ వెల్ బిఫోర్ అని ఉంటుంది. అలాగే మీరు అప్లై చేసే ముందు బాటిల్ని మంచిగా షేక్ చేయండి. షేక్ చేసి ఆయిల్ అప్లై చేయండి. ఇట్లా 60 mlలో వస్తుంది. మీకు 100% రిజల్ట్ వస్తుంది. ఫ్లేక్ ఆయిల్ కాదు, 100కి 100% రిజల్ట్ వస్తుంది. మీరు చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్కి, మీ మిత్రులకి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.